Welcome to Drishyam news. Nirmal జిల్లా పోలీసులు గోవులకు మత్తు ఇంజెక్షన్లు ఇచ్చి దొంగలిస్తూ వధించి మహారాష్ట్రలో మాంసం విక్రయిస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను పట్టుకున్నారు. ఈ గ్యాంగ్ నాయకుడు నాందేడ్కి చెందిన సయ్యద్ సోహెల్ దాదాపు నలభై మందితో కలిసి వాహనాలను మార్పులు చేసి రవాణా చేస్తూ వచ్చాడు. ముధోల్లో జరిగిన ఘటన ఆధారంగా ప్రత్యేక బృందం ఏర్పాటై నిందితులు అజ్మీర్కి పారిపోగా రాజస్థాన్ పోలీసుల సహకారంతో ఏడుగురిని పట్టుకున్నారు. బైన్సాకు చెందిన షేక్ ఉమేర్, ఖలీద్లను కూడా అరెస్టు చేశారు. స్వాధీనం చేసిన వస్తువులు మహీంద్రా డిజైర్ కార్లు, ఎనిమిది మొబైల్ ఫోన్లు, రెండు ఐఫోన్లు సహా ముప్పై తొమ్మిది వేల రెండు వందల ఎనభై రూపాయల నగదు. ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల తెలిపారు. పశువుల అక్రమ రవాణా కఠిన నేరం, పాల్గొనే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సరిహద్దు ప్రాంతాల్లో కఠిన నిఘా, రాత్రింబవళ్లు తనిఖీలు కొనసాగుతున్నాయన్నారు. ప్రజలు డయల్ హండ్రెడ్ నంబర్కి సమాచారం ఇవ్వాలని కోరారు. కేసు ఛేదనలో భాగస్వాములైన వారు Bhainsa A S P Avinash Kumar, Nirmal A S P Rajesh Meena, Mudhole C I Mallesh, ఇతర సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు. ఇందులో ప్రధాన నిందితులు సయ్యద్ సోహెల్, షేక్ జమీర్, షేక్ ముర్తుజా, మొహమ్మద్ నసీర్, సయ్యద్ అక్రమ్, సయ్యద్ షోహెబ్, సయ్యద్ హైజార్, షేక్ ఉమేర్ ఖలీద్లు ఉన్నారు.
బాసర దగ్గరలో ఒక యానిమల్ని దాన్ని కట్ చేసి దొరికింది మనకి. తర్వాత అది చూస్తే ముదోల్లో చోరీ అయింది అని తెలిసింది. తర్వాత అంతకుముందు నిర్మల్లో కూడా ఒక వెహికల్లో వచ్చి ఆవులు ఎత్తుకెళ్ళిపోయారు. తర్వాత నర్సపూర్జీ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో కొన్ని అయినాయి, కుబీర్లో అయినాయి, పార్దీలో అయినాయి, భైంసా రూరల్లో, తర్వాత ఇంకా చుట్టుపక్కల చాలా అవుతూ ఉన్నాయి. అయితే మనము దాని మీద దృష్టి పెట్టి ఇది ఎవరు చేస్తుంటారు అనేది చాలా రోజుల నుంచి ఒక టీమ్ గా ఏర్పడి చేస్తూ ఉన్నాము. దీనికి సంబంధించిన మెయిన్ క్లూ మనకి ముదోల్ ఏరియాలో జరిగిన దొంగతనంలో వచ్చింది. అక్కడ ఒక సీసీ ఫుటేజ్ క్యాప్చర్ అయింది మనకి. ఆ సీసీ ఫుటేజ్ చూపిస్తారు మనకి. కొద్దిగా ఒక ఇన్నోవా వెహికల్ వెళ్తున్నట్టు కనిపించింది. సో ఆ ఇన్నోవా వెహికల్ మనము దాన్ని ట్రేస్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు సో అక్కడ కూడా ఒక ట్రేసెస్ కూడా మనకి ఐడెంటిఫై అయినాయి. దాన్ని ట్రేస్ చేసుకుంటూ మన టీం ఒకటి special team Bhainsa A S P Avinash Kumar ఆధ్వర్యంలో స్పెషల్ టీము ఒకటి నాందేడ్ వెళ్ళడం జరిగింది. అదే సీసీ కెమెరాస్ ట్రేస్ చేసుకుంటూ నాందేడ్ వెళ్ళారు. అక్కడ నాందేడ్ వెళ్ళినప్పుడు మనకి తెలిసింది ఏంటంటే అక్కడ ఒక సోహెల్ అనే అతను ఫార్టీ మెంబర్స్ ని ఒక గ్యాంగ్ గా ఏర్పాటు చేసుకొని అక్కడ ఒక గెరాజ్ పెట్టుకున్నాడు పెద్దది. ఆ గెరాజ్ లో ఇన్నోవాస్, తర్వాత బొలెరోస్ ఇవన్నీ కూడా వెనకాల సీట్స్ తీసేసి, అంటే పశువుల్ని ఎక్కించడానికి వీలుగా ఉండేలాగా మోడిఫై చేసి ఆ ఫార్టీ మెంబర్స్ తోటి అతను వివిధ ప్రదేశాల నుంచి, మన జిల్లాలోనే కాదు వేరే జిల్లాల నుంచి, నైబరింగ్ డిస్ట్రిక్ట్స్ దగ్గర నుంచి కూడా వాళ్ళు ఈ పశువుల దొంగతనాలు రెగ్యులర్ గా చేస్తా ఉన్నారు. చేసి ముధోల్లో ప్రెస్ మీట్ పెట్టి ఫస్ట్ టైం వాళ్ళని అరెస్ట్ చూపించారు. తర్వాత మిగిలిన ఏడుగురిని మనము రాజస్థాన్ అజ్మీర్ లో అరెస్ట్ చేసి ట్రాన్సిట్ రిమాండ్ మీద తీసుకొచ్చాము. ఇక్కడ రాత్రి మళ్ళా Umar Qureshi and Khaleel total eleven members ని అరెస్ట్ చేశాము. ఇందులో ఇద్దరు ఇప్పుడు పరారీలో ఉన్నారు. ఒకరు రాజు అండ్ ఒకరు తయ్యబ్ అనేసి. రాజు నాందేడ్ కి సంబంధించిన వ్యక్తి అండ్ తయ్యబ్ వచ్చేసి మన భైంసాకి సంబంధించిన వ్యక్తి. సో ఈ కేసులో చాలా కష్టపడ్డారు, చాలా రోజులు ఇంటికి రాకుండా అటే అటే పనిచేశారు. ముఖ్యంగా మన ముధోల్ సిఐ మల్లేష్, తర్వాత Bhainsa rural C I, rural S I Shankar, ఇంకా కొంతమంది కానిస్టేబుల్స్ అందరూ కూడా ఆల్మోస్ట్ టెన్ డేస్ వెళ్ళారు. కొంతమంది మన ఎస్బీ ఇన్స్పెక్టర్ వాళ్ళు మధ్యలో వెళ్ళారు అండ్ మన రాజేష్ కూడా రాజస్థాన్. అండ్ మొత్తం టోటల్ అంతా కూడా అవినాష్ ఇదంతా సూపర్వైజ్ చేశారు.